హాయ్, హలో, నమస్తే, welcome to Varma classroom. మరి వర్మ క్లాస్ రూమ్ లో ఈ రోజు మనం ఎయిత్ క్లాస్ సంబంధించి కృత్రిమ దారాలు, ప్లాస్టిక్లు అనేటువంటి లెసన్ ని ఎక్స్ప్లెయిన్ చేసుకోబోతున్నాం. మరి లేట్ ఎందుకు, స్టార్ట్ చేద్దాం. కృత్రిమ దారాలు, ప్లాస్టిక్లు. మరి ఇందులో చూసుకుంటే మనకి ఆల్రెడీ తెలుసు, సహజంగా మనకి ప్రకృతిలో లభించేటువంటి దారాలని మనం సహజ దారాలు అంటాం. మరి అలా కాకుండా మానవ నిర్మితమైనటువంటి దారాలు అంటే వేరే వేరే ప్రొడక్ట్స్ ను ఉపయోగించి మనం తయారు చేసేటువంటి దారాలని మనం ఏమని పిలుస్తాము? మానవ నిర్మిత దారాలు లేక కృత్రిమ దారాలు అని పిలుస్తాం. సో దాని గురించే ఈ లెసన్. నూలు, పట్టు, ఉన్ని వంటి సహజ దారాలు మొక్కలు లేక జంతువుల నుంచి లభిస్తాయి. కృత్రిమ దారాలు మానవులచే తయారు చేయబడతాయి. అందుకే వీటిని మానవ నిర్మిత దారాలు లేక కృత్రిమ దారాలు అని పిలుస్తారు. సో ఇక్కడ చూసుకుంటే నూలు మనకు తెలుసు, ఇక్కడ అలాగే అంటే కాటన్ అన్నమాట, ప్రత్తి నుంచి వస్తుంది. అలాగే పట్టు, పట్టు పురుగుల నుంచి వస్తుంది. ఉన్ని మరి దేని నుంచి వస్తుంది అంటే గొర్రెల నుంచి, ఒంటెల నుంచి, లామాస్ నుంచి, సో చాలా జంతువుల నుంచి మనం దీన్ని తీసుకోవడం జరుగుతుంది. సో మరి చూసుకుంటే ఇవన్నీ కూడా మొక్కలు జంతువుల నుంచి న్యాచురల్ గా మనకు దొరుకుతున్నాయి. మరి మరి ప్రపంచంలో ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల మంది ఆ జనాభాకి సహజంగా లభించే ఈ దారాల వల్ల బట్టలు మనం ఇవ్వగలమా? ఇవ్వలేం కదా. సో అందుకనే కృత్రిమంగా మనిషి కొన్ని రకాలైనటువంటి ప్రొడక్ట్స్ తయారు చేస్తున్నాడు. వాటినే మానవ నిర్మిత దారాలు లేక ఆ ఏమంటారు, కృత్రిమ దారాలు అని పిలుస్తారు. సో చూడండి, కింద మీకు దారాల బొమ్మ ఇవ్వటం జరిగింది. సో నెక్స్ట్ చూసుకుంటే మరి ఈ కృత్రిమ దారాలు ఎలా తయారవుతాయి? కృత్రిమ దారాలు కూడా ఏంటి అంటే ఒక కొన్ని చిన్న చిన్న యూనిట్లను కలుపుకుంటూ చేసినటువంటి ఒక గొలుసు లాంటిది. సో ఇక్కడ అంటే కొన్ని రసాయన పదార్థాలను ఉపయోగించి వాటిని ఏం చేస్తారు, ఆ చిన్న చిన్న యూనిట్లని కలుపుకుంటూ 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 ఒక చైన్ లా తయారు చేస్తే, అంటే దానిలో ఏముంటుంది, అది ఒక రసాయన పదార్థం, అది ఒక కెమికలే. ఆ కెమికల్ సహాయంతో మనం ఆ థ్రెడ్స్ ని తయారు చేస్తాం అన్నమాట. సో ఇక్కడ అనేక చిన్న యూనిట్లు కలిసి ఒక పెద్ద యూనిట్ గా ఏర్పడడాన్నే ఇక్కడ మనం పాలిమర్ అంటాం. సో ఇక్కడ పాలిమర్ అనేటువంటి ఈ పదం రెండు గ్రీక్ పదాల నుంచి వచ్చింది. ఒకటి పాలి అంటే చాలా ఎక్కువ, అలాగే మెర్ అంటే భాగము లేక యూనిట్. అంటే మరి ఎక్కువ యూనిట్లు కలిపేసి, అంటే ఆ యూనిట్ లో ఏముంటుందని చెప్పుకున్నాం, రసాయన పదార్థం. ఇలాంటి యూనిట్లన్నీ కలిసిపోతే ఏం ఏర్పడుతుందని చెప్పుకున్నాం, పాలిమర్ ఏర్పడుతుంది. సో ఈ పాలిమర్ల కలయికతో, అంటే పాలిమర్ యొక్క పునరావృతం అయ్యేటువంటి అనేక యూనిట్లతో మరి ఈ దారాలు తయారవుతాయి. అంటే పాలిమర్స్ అనేటువంటివి కృత్రిమంగానే ఉంటాయా, అంటే మానవ నిర్మితంగానే ఉంటాయా, సహజంగా ఎక్కడ దొరకవా అని అనుకుంటే ఉంటాయి. సహజంగా ఎక్కడ దొరుకుతాయి అంటే ఇక్కడ మనం ఉదాహరణకు నూలు చూడండి, ఇది సెల్యులోజ్ అని పిలువబడే ఒక పాలిమర్. యాక్చువల్ గా నూలు అనేటువంటిది సెల్యులోజ్ అనేటువంటి ఒక పాలిమర్ అన్నమాట. అంటే అది కూడా ఒక గొలుసు లాంటి నిర్మాణమే.
కాకపోతే దేంతో తయారైంది? సెల్యులోజ్ తో తయారైంది. మరి ఈ సెల్యులోజ్ ఎలా తయారైంది? అనేక గ్లూకోజ్ యూనిట్లు కలిసి, అంటే మనం చెప్పుకున్నాం కదా ఇందాక ఎక్కువ యూనిట్లు. సో మరి ఆ ఎక్కువ ఏంటి అంటే గ్లూకోజ్ యూనిట్లు. మరి గ్లూకోజ్ యూనిట్లు అన్నీ కలిసే ఈ సెల్యులోజ్ ఏర్పడుతుంది. మరి సెల్యులోజ్ అని పిలువబడే పాలిమర్ తోనే మనకి మనం ఇక్కడ చెప్పుకునేటువంటి నూలు అంటే కాటన్ ఏర్పడుతుంది అనమాట. ఓకేనా? సో మరి అంటే ఆ రకంగా వాళ్ళు అంటే ఏ రకంగా ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు అంటే ఏంటి, గ్లూకోజ్ అనేటువంటి దాంతో మంచిగా అన్ని కలిసి, అంటే ఈ గ్లూకోజ్ యూనిట్లు అన్ని కలిసి ఒక పాలిమర్ గా ఏర్పడినప్పుడు, అంటే సెల్యులోజ్ ఏర్పడితే అది పాలిమర్ అయింది కదా. అంటే ఏదైనా ఒక రసాయన పదార్థాన్ని మనం యూనిట్లుగా ఏర్పరిస్తే దాంతో కూడా ఒక పదార్థం తయారవుతుంది కదా, దాంతో కూడా మనం కూడా దారాలను తయారు చేయొచ్చు కదా అని వచ్చినటువంటి ఆలోచనే ఈ కృత్రిమ దారం లేక మానవ నిర్మిత దారం అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో మరి కృత్రిమ దారాల్లో రకాలు ఏమున్నాయి? మనం రెగ్యులర్ గా చూసేటువంటి దారాలు మనకు తెలుసు, మన కంటి ముందు అన్ని చూస్తుంటాం. కానీ అందులో కృత్రిమమైనవి ఏవి, సహజమైనవి ఏవి, ఈ పాఠం తర్వాత మీకు క్లియర్ ఐడియా వస్తుంది. ఓకేనా? సో మరి కృత్రిమ దారాల్లో రకాలు చూసుకుంటే ఒకటి ఫస్ట్ది రేయాన్. సో ఈ రేయాన్ గురించి చెప్పుకుంటే పట్టు పురుగు నుంచి లభించే పట్టుదారం చైనాలో కనుగొనబడింది. ఈ విషయం మీకు తెలుసు అందరికీ, అవునా? చైనా నుంచే మనం ఫస్ట్ పట్టుని తెలుసుకున్నాం. మరి పంతొమ్మిదవ శతాబ్దం చివరి నాటికి శాస్త్రవేత్తలు పట్టు లక్షణాలు ఉన్నటువంటి కొన్ని ఆ అన్ని అంటే వాళ్ళు కూడా టెస్టింగ్లు చేసుకుంటూ వెళ్తూ ఉంటే రసాయన పదార్థాలు అన్నింటినీ కలిపి యూనిట్లుగా చేస్తూ ఉంటే వాళ్ళకి ఒక కొత్త పదార్థం వచ్చిందనమాట. అంటే దాని లక్షణాలు ఎలా ఉన్నాయి? సేమ్ పట్టులాగే ఉందన్నమాట. సో రసాయన పద్ధతిలో కలప గుజ్జు నుంచి దారాలు తయారు చేశారు. దాన్నే కృత్రిమ పట్టు లేక రేయాన్ అంటారు. అంటే అచ్చం ఎలా ఉందంటే చూస్తే అచ్చం పట్టులాగే ఉంది, కానీ ఒరిజినల్ పట్టేనా? కాదు. అది ఏ పట్టు అంటే రేయాన్ పట్టు లేక కృత్రిమ పట్టు. సో మనం ఇప్పుడు రెగ్యులర్ గా వాడుతున్నటువంటి పట్టు చూసుకుంటే మనం పట్టు బట్టలు కుట్టిస్తూ ఉంటారు. చిన్నపిల్లలకి పట్టు పరికినీలు, పట్టు లంగాలు, అలాగే పట్టు బట్టలు వేస్తూ ఉంటారు. మరి అది నిజమైన పట్టేనా అంటే పట్టు చీర, మంచి పట్టు చీర, రియల్ పట్టు చీర అయితే గనక అది ఖచ్చితంగా పదివేల పై మాటే, పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేలు ఉంటుంది అనమాట. కానీ ఇప్పుడు మనకి రెండు వేలకే పట్టు చీర, వెయ్యి రూపాయలకే పట్టు చీర ఎలా వచ్చేస్తుంది? అది రేయాన్ పట్టు లేక కృత్రిమ పట్టు అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో మరి సహజ వనరైనటువంటి కలప గుజ్జు నుంచి పొందినప్పటికీ ఇది మరి మానవుడు తయారు చేసిన దారం, సహజంగా వచ్చినటువంటి దారమా, పట్టుపురుగు ఇచ్చిన దారమా? కాదు కదా. కాబట్టి ఇది మానవ నిర్మితంగా దారం కాబట్టి ఇది పట్టు కంటే చౌకైనది, మరి పట్టుదారంలాగే ఉంటుంది, సేమ్ దాని లక్షణాలే ఉంటాయి, దాని క్యారెక్టరిస్టిక్స్ ఏ ఉంటాయి, కానీ ఈజీగా గుర్తుపట్టేయచ్చు. ఓకేనా? సో మరి దీనికి ఎన్నో రకాలు అద్దుకోవచ్చు. మరి సేమ్ దాంతో ఏమేమి తయారు చేస్తారో ఆ ధోతీలు కావచ్చు, చీరలు కావచ్చు, పట్టు లంగాలు కావచ్చు, పరికిణీలు కావచ్చు, ఇలాంటివన్నీ కూడా దీంతో కూడా తయారు చేస్తారు. సో రేయాన్ని ఇక్కడ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే ఈ రేయాన్ని నూలుతో కలిపి ఏం తయారు చేస్తారని అడుగుతాడు, దుప్పట్లు తయారు చేస్తారు. ఇదే రేయాన్ని ఉన్నితో కలిపి దేని తయారు చేస్తారు అంటే తివాచీలు తయారు చేస్తారు. తివాచీలు అంటే కార్పెట్స్ తెలుసు కదా, పెద్ద పెద్ద ఉన్న వాళ్ళ ఇళ్లలో మరి మెయిన్ గదుల్లో కూడా సోఫా సెట్ల కింద వాటి కింద ఒక గుడ్డ పరిచి ఉంటుంది, మెత్తగా ఉంటుంది. సో దాన్నే మనం ఇక్కడ తివాచీ అంటాం, లేకపోతే కార్పెట్ అంటాం. సో ఇక్కడ రేయాన్ని నూలుతో కలిపి ఏం తయారు చేస్తారు అంటే దుప్పట్లు తయారు చేస్తారు. ఇదే రేయాన్ని ఉన్నితో కలిపి తివాచీలు తయారు చేస్తారు. ఓకేనా? సో రేయాన్ క్లియరా? రేయాన్ అంటే కృత్రిమ పట్టు, పట్టులాగే ఉంటుంది కానీ పట్టు కాదు. సో మరి మానవ నిర్మిత దారం కాబట్టి దీన్ని మరి కృత్రిమ దారం అనే పిలవాలి. మరి ఇది పట్టు కంటే చౌకైనది, పట్టు దారం లాగా అన్ని తయారు చేసుకోవచ్చు. ఈ రేయాన్ని నూలుతో కలిపి దుప్పట్లు తయారు చేస్తారు, ఉన్నితో కలిపి తివాచీలు తయారు చేస్తారు. ఇది రేయానికి సంబంధించింది. ఓకేనా? మరి రెండోది చూద్దాం, నైలాన్. రేయాన్ అయిపోయింది, నైలాన్ వచ్చింది. ఏంటి నైలాన్ అంటే ఏంటి అంటే మరి దీని దేంతో తయారు చేస్తారు? ఇందాక చెప్పుకున్నాం, అది దేంతో, కలప గుజ్జుతో. మరి ఇది దేంతో తయారైంది చూడండి ఒకసారి ఇక్కడ. ఈ నైలాన్ అనేది పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఎటువంటి సహజ ముడి పదార్థాలు ఉపయోగించకుండా ఇది తయారైపోయిందట. ఎలా తయారైంది? నేల బొగ్గు, నీరు, గాలి నుంచి తయారు చేశారు దీన్ని. చూడండి ఎంత మన సైంటిఫిక్ గా మనం ఎంత అభివృద్ధి చెందామో, అవునా? నేల బొగ్గుని, నీరుని, గాలి నుంచి మరి నైలాన్ అనేటువంటి ఒక దారాన్నే తయారు చేశారు. ఓకేనా? సో చూసుకుంటే మరి ఇదే మొట్టమొదటి సంపూర్ణ కృత్రిమ దారంగా చెప్తారు. మొట్టమొదటి సంపూర్ణ కృత్రిమ దారం ఏది అంటే నైలాన్. ఓకేనా? ఎందుకని కృత్రిమ దారం అన్నారు అంటే దీనిలో చూసుకుంటే మనకి నేల బొగ్గును ఉపయోగించారు, అలాగే నీరు, అలాగే గాలిని ఉపయోగించారు. మరి అందుకనే కృత్రిమ దారం. మరి ఇందులో నేల బొగ్గు అనేటువంటిది ఉంది, అలాగే నీరుంది, గాలి ఉంది. మరి ఈ మూడిటితో తయారైనటువంటి మొట్టమొదటి సంపూర్ణ కృత్రిమ దారం ఏది అని మిమ్మల్ని క్వశ్చన్ అడిగితే మీరు నైలాన్ అని ఆన్సర్ చేయాలి. అయితే దీని స్పెషాలిటీ ఏంటి? ఇది బలమైనది, సాగే గుణం కలిగింది, చాలా తేలికపాటి దారం, అస్సలు బరువు ఉండదు అనమాట. సో దీని స్పెషాలిటీ ఏంటి? బలమైంది, సాగే గుణం ఉంటుంది, తేలికపాటి దారం. ఇది మెరుపుని కలిగి ఉతుక్కోవడానికి చాలా సులువుగా ఉంటుంది. మనం చూసుకుంటే మడతలు పడదనమాట. మనం బాగా గుంజేసి ఆరేసేసినా కూడా మళ్ళీ తీస్తే అలాగే వచ్చేస్తుంది అనమాట. సో అలాంటి క్లాత్ గా చెప్పుకోవచ్చు. దీంతో మనం చూసుకుంటే ఏమేం తయారు చేస్తాం, మీకు ఈజీగా గుర్తుపట్టాలంటే మీకు జగనన్న విద్యా కానుకలో ఇచ్చిన బ్యాగ్ ఉంది కదా, దానికి ఒక స్ట్రిప్ ఉంటుంది ముందుకి. ఆ స్ట్రిప్ లో ఉన్న తాళ్ళు ఉన్నాయి కదా, బ్లాక్ కలర్ థ్రెడ్స్ ఉన్నాయి కదా, అవి నైలాన్ తోనే తయారవుతాయి. దాన్ని ఒకసారి పీకి చూడండి, మీకు అర్థమైపోద్ది. సాగే గుణం ఉంటుంది దానికి, తేలికపాటి దారం, అలాగే బలమైంది, చాలా గట్టిగా ఉంటుంది. తెంపాలని ట్రై చేస్తే చేయి తెగిపోద్ది కానీ అది మాత్రం తెగదనమాట. ఓకేనా?
సో దీంతో తయారైనటువంటి ఏమేమి ఉన్నాయి అని చూసుకుంటే మేజోళ్ళు, తాళ్ళు, గుడారాలు, పళ్ళు తోమే బ్రష్లు, అలాగే కారు సీటు బెల్ట్లు, నిద్రకు ఉపయోగించేటువంటి సంచులు, మరి తెరలు, రెయిన్ కోట్స్. ముఖ్యంగా వర్షం పడితే లోపలికి వెళ్ళదు అసలు, అర్థమైందా? సో రెయిన్ కోట్స్ ఇవన్నీ కూడా మనం దేంతో తయారవుతాయి అంటే నైలాన్ తోనే తయారవుతాయి. అంటే గుర్తుపెట్టుకోండి, వాటర్ ని లోపలికి సోక్ చేసుకోదు, ఓకేనా? సో నైలాన్ తో తయారైనటువంటి పారాచూట్లు, పర్వతాలకు ఎక్కడానికి మనం ఉపయోగించే తాళ్ళు, అంటే అంత బలంగా ఉంటది అనమాట, తెగదు కదా, సాగుతూనే ఉంటది కానీ తెగదు. సో కాబట్టే దీంతో పారాచూట్లు, అలాగే పర్వతాలు ఎక్కడానికి ఉపయోగించేటువంటి తాళ్ళు తయారు చేస్తారు. సో ఇది నైలాన్కి సంబంధించింది, ఓకేనా? అంటే ఎటువంటి సహజ ముడి పదార్థాలు లేవు, నేలబొగ్గు, నీరు, గాలి నుంచి తయారైంది. మొట్టమొదటి సంపూర్ణ కృత్రిమ దారం, అసలు నీటిని సోక్ చేసుకోదు. అలాగే దీని స్పెషాలిటీ ఏంటంటే బలంగా ఉంటుంది, సాగే గుణం ఉంటుంది, మరి తేలికపాటి దారం. దీంతో ఏమేమి తయారు చేస్తారంటే పారాచూట్స్ తయారు చేస్తారు తయారు చేస్తారు. అలాగే మనం పర్వతాలకు ఎక్కడానికి ఉపయోగించేటువంటి తాళ్లను తయారు చేస్తారు, మేజోళ్ళు, తాళ్ళు, గుడారాలు, పళ్ళు తోమే బ్రష్లు, కారు సీటు బెల్ట్లు, అలాగే మరి నిద్రపోవడానికి ఉపయోగించేటువంటి ఆ సంచులు, అలాగే తెరలు, రెయిన్ కోట్స్, ఇవన్నీ కూడా దీంతోనే తయారవుతాయి. నెక్స్ట్ చూసుకుంటే పాలిస్టర్, యాక్రిలిక్, ఇంకొక రెండు రకాలు వచ్చినాయి మనకి ఇక్కడ. ఒకటి చూసుకుంటే పాలిస్టర్ అనేటువంటిది మరో కృత్రిమ దారం. మరి ఇది దేని తయారవుతుంది? ఇది కూడా పెట్రోలియం సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ తోనే తయారవుతుంది. మరి ఈ పాలియస్టర్ అనేటువంటిది ఏంటి అని చూసుకుంటే ఇక్కడ ఈ దారంతో చేసిన వస్త్రం సులభంగా ముడుచుకుపోదు, అస్సలు ముడతలు పడదనమాట ఫస్ట్ ఆఫ్ ఆల్. అలాగే ఉతుక్కోవడానికి సులువుగా ఉంటుంది, అసలు బరువు తక్కువ ఉంటుంది. అందుకే చూడండి, మనకి ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసే వాళ్ళు వేసుకునేటువంటి డ్రెస్సెస్ ఉంటాయి, షర్ట్స్, అలాగే ట్రాక్స్ అంటాం, ట్రాక్ ప్యాంట్స్ అంటాం కదా. ఇవి చూడండి మట్టిని పట్టుకోవు అసలు. అలాగే చాలా ఈజీగా ఉతికి పైన ఆరేసుకుంటే చాలా ఎండకి ఊరికనే ఆరిపోతాయి. అలాగే ఇస్త్రీ చేయాల్సిన అవసరం కూడా ఉండదు. కాబట్టి ఈ దుస్తుల తయారీకి ఈ పాలిస్టర్ ని మరి ఎక్కువగా వాడతారు. మరి ఇక్కడ చూసుకుంటే టెర్లిన్ అనేటువంటిది ఒక ప్రసిద్ధి పొందిన పాలిస్టర్. ఈ పాలిస్టర్ లో ఒక రకం ఏంటి అంటే టెర్లిన్ పాలిస్టర్. సో ఈ టెర్లిన్ అనేటువంటిది ఏంటి అంటే దీన్ని అతి సన్నని దారాలుగా వడకచ్చు. అడుగుతారు మిమ్మల్ని, అతి సన్నని దారాలుగా వడకబడే దారం ఏది అని అడుగుతారు. ఏంటది? టెర్లిన్, ఓకేనా? సో ఇక్కడ పాలిస్టర్ అంటే మీకు చెప్పాను. ఇప్పుడు నెక్స్ట్ చూసుకుంటే యాక్రిలిక్ ఉంది. సో ఇక్కడ పాలిస్టర్ లో మెయిన్ పాయింట్స్ ఏంటో చూడండి ఒకసారి. ఎస్టర్ అనే ఒక పునరావృత రసాయన యూనిట్ల వర్ర వల్ల ఏర్పడినటువంటిదే పాలిస్టర్. సో ఇక్కడ మనం చూసుకుంటే మనం యూనిట్ల గురించి చెప్పుకున్నాం ఫస్టే. సో యూనిట్స్ అన్ని కలిసి ఏర్పడతాయి కాబట్టి ఇక్కడ ఎస్టర్ అనేటువంటి ఒక యూనిట్ వల్ల ఏర్పడిందే పాలియస్టర్. ఇక్కడ ఈ ఎస్టర్ అంటే ఏంటి అంటే పండ్లకు వాసన ఇచ్చే ఒక రసాయనాన్నే ఎస్టర్ అని పిలుస్తారు. సో ఇక్కడ పాలి అంటే తెలుసు మీకు ఎక్కువ అని. సో పాలికాట్, పాలీవూల్, టెర్రీకాట్ అనేటువంటి దుస్తులు మీకు బయట మనకి పేర్లు వినిపిస్తూ ఉంటాయి. అది అర్థం ఏంటి అంటే రెండు రకాలైనటువంటి దుస్తులు దారాలని కలిపి ఆ వస్త్రం తయారు చేస్తారు. ఎందుకని? ఇప్పుడు కాటన్ ఒకటే వాడామనుకోండి ఎక్కువ షింక్ అయిపోతుంది, చిరిగిపోతుంది. అలా కాకుండా కొంచెం దాంట్లో ఈ ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ వేస్తే ఒక ఏదైనా పాలిస్టర్ వేసామనుకోండి ఏమవుద్ది, కొంచెం మన్నిక ఉంటుంది. అలాగే ఇంకా దానికి కాకుండా ఇంకా దాంట్లో ఉన్ని లాంటిది కలిపారు అనుకోండి సాగే గుణం ఉంటుంది. సో అంటే ఏంటి, దుస్తులను తయారు చేసే వాళ్ళు ఏ రకమైనటువంటి దుస్తులకి దానికి సంబంధించినటువంటి పాళ్లలో ఆ వస్త్రాలకు సంబంధించిన పదార్థాలని కలుపుతారు. సో ఇక్కడ మనం చూసుకుంటే పాలీకాట్ అనేటువంటిది దాంట్లోనే ఉంది. పాలిస్టర్, పాలి అంటే పాలిస్టర్, కాట్ అంటే కాటన్ లో ఫస్ట్ మూడు అక్షరాలు, కాటన్ గా కాటన్ లో ఫస్ట్ మూడు అక్షరాలు కాట్ కాబట్టి పాలీకాట్ అంటే ఏంటి, ఇది దేని మిశ్రమం, పాలిస్టరు కాటన్ అంటే పాలిస్టరు, కాటన్ అంటే ఏంటి, నూలు తెలుగులో, కాబట్టి పాలిస్టర్ నూలు యొక్క మిశ్రమం. అలాగే పాలీవూల్ అంటే ఏంటి, పాలిస్టరు ఊల్ అంటే ఉన్ని, కాబట్టి పాలిస్టర్ ఊలుల మిశ్రమం. మరి టెర్రికాట్ అనేటువంటిది, టెర్రికాట్ అంటే టెర్లిన్ను, మళ్ళీ ఇక్కడ కాట్ అంటే కాటన్, కాబట్టి టెర్లిన్ను నూలు యొక్క మిశ్రమం. ఇక్కడ మనం కింద చూస్తే పాలీకాట్ తో తయారు చేసినటువంటి ఫస్ట్ది ఆ క్లాత్, రెండోది మనం చూస్తే పాలీవూల్ అంటే పాలిస్టర్ ఉంటుంది, ఊలు ఉంటుంది. అలాగే మూడోది చూసుకుంటే ఆ మూడో డ్రెస్ టెర్రీకాట్ అంటే టెర్లిన్ ఉంది దాంట్లో, నూలు కూడా ఉందన్నమాట. అంటే దుస్తులను తయారు చేసేటప్పుడు వాటి కాంబినేషన్స్ లో కొన్ని దుస్తులను తయారు చేయటం జరుగుతుంది. సో నెక్స్ట్ చూసుకుంటే శీతాకాలంలో మనం చలికోట్లు వేసుకుంటాం, మరి అలాగే శాలువాలు దుప్పట్లు వాడతాం, అవునా? మరి అసలు ఉన్ని ఎక్కడి నుంచి తయారవుద్ది? జంతువుల యొక్క జుట్టు నుంచి తయారవుద్ది, అంటేనా? సో ఇక్కడ మరి జంతువుల యొక్క ఆ జుట్టుని షీరింగ్ చేస్తారు, అంటే బ్లే బ్లేడ్లతో రేజర్లతో వాటి మొత్తాన్ని గీసేసి దాన్ని బాగా శుభ్రంగా కడిగి రంగులద్ది వాటితో ఊలుని తయారు చేస్తారు, ఉన్నిని తయారు చేస్తారు. మరి ఎన్ని జంతువులను చంపాలి? ఎనిమిది వందల కోట్ల మందికి స్వెటర్స్ తయారు చేయాలంటే అందరికి కావాలి స్వెటర్స్, చలికాలంలో ఉన్న వాళ్ళకి మనకంటే ఎక్కువ, మరి శీతల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఇంకా కావాలి. మరి వాళ్ళకి ఆ దుస్తులు తయారు చేయాలంటే ఎన్ని కోట్ల జంతువులను చంపేస్తాం మనం, కుదరదు కదా. అలాగే కాబట్టి అంటే ఎన్ని కోట్ల జంతువులున్నా సరిపోవు, ఎంత షీరింగ్ చేసినా కూడా మనకు అంత ఆ ఫర్ రాదు, అంత బొచ్చు రాదు. మరి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ అలాంటి ఊలు లాంటి ధర్మాలు ఉన్నటువంటి ఒక కృత్రిమ దారాన్ని తయారు చేశారు. ఇప్పుడు చూడండి, ఇది మంకీ క్యాప్, మనం చలికాలంలో నెత్తికేసుకుంటాం, అవునా? సో ఈ మంకీ క్యాప్ మనం చూస్తే ఏమనుకుంటాం, నిజంగా ఊలుతో తయారైంది అనుకుంటాం, కానీ ఇది ఊలుతో తయారైంది కాదు. ఏదో తయారైంది ఇది, ఇది యాక్రిలిక్ అనేటువంటి ఒక దారంతో తయారైంది. అర్థమైందా? అంటే ఈ యాక్రిలిక్ కూడా ఒక కృత్రిమ దారంగా గుర్తించండి, ఓకేనా? సో కాబట్టి సహజ వనరుల నుంచి లభించే ఖరీదైన ఊలు కంటే కూడా యాక్రిలిక్ చాలా చౌకైంది, అర్థమైందా? కాబట్టి మరి ఊలు లాంటి దా లాగా అనిపిస్తుంది కానీ ఇది ఊలు కాదు. ఏంటిది ఇది? యాక్రిలిక్. ఇందాక మనం చెప్పుకున్నాం పట్టు లాంటిదే, కానీ ఏంటిది అది? పట్టు కాదు. ఏంటిది అది? రేయాన్. నా ఫస్ట్ది రేయాన్, ఏంటిది? పట్టు కాదు.
నైలాన్ అదేంటిది మనం చెప్పుకున్నాం, దాంట్లో ఆ నైలాన్కి సాగే గుణం ఉంటుంది అలాగే అని చెప్పుకున్నాం. దాని తర్వాతది పాలిస్టర్ గురించి చెప్పుకున్నాం. పాలిస్టర్లో రకరకాలు ఉన్నాయి. ఏంటవి? టెర్రీకాట్టు, ఆ పాలికాట్టు ఇలాంటివన్నీ కూడా. ఇక్కడ లాస్ట్కి వచ్చేసరికి యాక్రిలిక్. యాక్రిలిక్ వచ్చేసరికి ఏంటి? యాక్రిలిక్ అనేది ఊల్లా కనిపిస్తుంది కానీ ఊలు మాత్రం కాదనమాట. అంటే అన్నీ అలా కనిపిస్తాయి కానీ అవి మాత్రం ఒరిజినల్స్ కావు. ఓకేనా? అంటే ఏంటి? ఇవి కృత్రిమ దారాలు, సహజ దారాలు మాత్రం కావు. సో నెక్స్ట్ చూసుకుంటే పెట్, పిఈటి. సో ఇక్కడ పాలీ ఇథిలీన్ టెరాఫ్థలేట్. ఏంటి? పాలీ ఇథిలీన్ టెరాఫ్థలేట్ అనేటువంటిది పాలిస్టర్ యొక్క ముఖ్య రూపం. అంటే పాలిస్టర్ నుంచి చాలా తయారవుతాయి. ఈ పాలిస్టర్ నుంచి మనకు తయారైనటువంటి చూసుకుంటే ఇక్కడ సీసాలు, వంట పరికరాలు, ఫిల్ములు, తీగలు ఇలాంటి వాటిని చాలా తయారు చేస్తారు. చూడండి కింద మనం ఇక్కడ ఒకటో నెంబర్లో పిఈటిఈ అని ఉంది. అంటే ఏంటి? పాలీ ఇథిలీన్ టెరాఫ్థలేట్ అనేటువంటిది పాలిస్టర్ యొక్క ఒక రూపం. అయితే దీంతో ఏం తయారు చేస్తారు అంటే పెట్ బాటిల్స్, అంటే మనం వాటర్ బాటిల్స్, కూల్ డ్రింక్స్ నిల్వ ఉంచేటువంటి బాటిల్స్ ఉన్నాయి కదా, ఆ ప్లాస్టిక్ బాటిల్స్ అన్ని కూడా అవి పాలిస్టర్ యొక్క ఒక రూపం అన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ హెచ్డిపిఈ అని ఉంది, హై డెన్సిటీ పాలీఇథిలీన్ అంటారు. అలాగే ఎల్డిపిఈ కూడా ఉంటుంది, లో డెన్సిటీ పాలీఇథిలీన్. సో ఇవి అంటే ప్లాస్టిక్ లో మొత్తం ఏడు రకాలు ఉంటాయి మనకి. ఓకేనా? సో ఆ ఏడు రకాల్లోనే మనకి ప్లాస్టిక్ వస్తువులు తయారవుతాయి. ఓకేనా? సో ఇక్కడ చూసుకుంటే అసలు ఈ కృత్రిమ దారాల యొక్క అనుకూలతలు ఏంటి, ప్రతికూలతలు ఏంటి? కృత్రిమ దారాల్లో అనుకూలతలు ఏంటి? శుభ్రంగా తక్కువగా నీటిని తక్కువగా పీల్చుకుంటాయి, ఊరినే ఆరిపోతాయి, ఎక్కువ కాలం మన్నుతాయి కృత్రిమ దారాలు, అంతేనా? మరి సహజ దారాలు అయితే నీటిని ఎక్కువ పీల్చుకుంటాయి, తొందరగా ఆరవు, అవునా? తక్కువ కాలం మన్నుతాయి. అలాగే ప్రతికూలతలు ఏంటి? యాంటీ ఏంటి వ్యతిరేకతం. వ్యతిరేకతం ఏంటంటే ఇక్కడ చూసుకుంటే చెమటను పీల్చుకోవు అసలు ఇది. అదే మనం ఒరిజినల్ గా కాటన్ బట్టలు అలాంటివి వేసుకుంటే ఊరినే పీల్చేస్తాయి, కానీ ఇవి పాలిస్టర్లు ఇలాంటివన్నీ కూడా అసలు చెమటను పీల్చుకోవు, అందుకే ఊరినే లోపల ఒళ్ళు పేలిపోతూ ఉంటుంది. అలాగే వేడి చేస్తే కృత్రిమ దారాలు కరిగిపోతాయి. అందుకనే ఎప్పుడైనా దీపావళి పండగ కానీ వంటలు చేసేటప్పుడు కానీ అక్కడ పాలిస్టర్ బట్టలు ఉంటే మాత్రం ఊరినే చీరకు అంటుకుంటే చాలు మొత్తం ఒళ్ళంతా వెంటనే అంటుకుపోయి అగ్ని ప్రమాదాలు సంభవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వంటగదుల్లో వాటిల్లో మరి ఈ పాలిస్టర్ కృత్రిమ దారాలతో కూడిన బట్టలు వేసుకొని ఉండకుండా చూసుకోవాల్సిన జాగ్రత్త ఉంది మనకి ఇక్కడ. అలాగే వస్త్రం కరిగిపోయి దాన్ని ధరించిన వ్యక్తి శరీరానికి అతుక్కుపోతుంది. దీంట్లో డేంజర్ ఏంటి అంటే ఒక్కసారి కనుక మంట అంటుకుంటే ఆ దారం మన ఒంటికి అంటుకుపోద్ది ఫస్ట్. యాక్చువల్గా ఒంటి మీద కాలిపోవాలి అంటే నూనెగా, అంటే ప్రత్తి ఉంది, ప్రత్తి నుంచి నూనె తయారవుద్ది. ఈ నూలు బట్టలు మనం వేసుకున్నాం అనుకోండి, మన ఒంటి మీద అది కాలి బూడిదైపోద్ది ఫస్ట్, అంతేగాని మన ఒంటికి అంటుకోదు. కానీ కృత్రిమ దారాలు ఏంటి అంటే ఇవి పెట్రోకెమికల్స్ తో తయారైనవి కాబట్టి ఇవేమవుతాయి, ముందు మన ఒంటికి అంటుకుపోతాయి. దాన్ని లాగామనుకోండి చర్మం కూడా ఊడొచ్చేద్ది అనమాట. సో దీనివల్లే ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. సో వంటగదిలో, ప్రయోగశాలలో కృత్రిమ వస్త్రాలు అనేటువంటివి ధరించకూడదు. మనం ఇందాక చెప్పుకున్నాం, పెట్రోలియం నుంచి లభించే పదార్థాలని పెట్రోకెమికల్స్ అంటాం. వీటితో కృత్రిమ దారాలని తయారు చేస్తారు. సో మరి కృత్రిమ దారాల వల్లే ప్లాస్టిక్. నెక్స్ట్ వచ్చేసరికి ప్లాస్టిక్స్ మనం. సో ఈ కృత్రిమ దారాల వల్లే ప్లాస్టిక్ కూడా ఒక పాలిమరే. మరి ఈ ప్లాస్టిక్ లో కూడా యూనిట్ల అమరిక ఉంటుంది. కొన్నేమో సరీకంగా సరేకీయంగా, కొన్నేమో అడ్డంగా, అంటే కొన్నేమో నిలువుగా చేసిన యూనిట్స్ ఉంటాయి, కొన్నేమో అడ్డంగా చేసిన యూనిట్స్ ఉంటాయి. అంటే దాని యొక్క థిక్నెస్, దాని యొక్క యూసేజ్, దాని యొక్క మైక్రాన్స్ ఆధారంగా మరి దీన్ని ఈ యూనిట్స్ ని అడ్డంగా కాబట్టి అడ్డంగా కావచ్చు, నిలువుగా కావచ్చు, ఎలా కావాలంటే అలా అమరిక చేసుకొని వాటితో ఈ ప్లాస్టిక్ పాలిమర్స్ తయారు చేస్తారు. సో ఇక్కడ చెప్పుకున్నాం కదా ఇందాక ఏడు రకాల ప్లాస్టిక్స్ ఉంటాయని. ఈ ప్లాస్టిక్ తయారైనటువంటి వస్తువులు పాలిథీన్ అంటే పాలీ ప్లస్ ఇథిలిన్. సో ఇక్కడ ఇందులో చూసుకుంటే ఇథీన్ పాలీ అనేటువంటి ఈ రెండు కలిస్తేనే పాలిథీన్ ఏర్పడుతుంది. అంటే పాలిథీన్ సంచులు, పాలిథీన్ కవర్స్ మనం చెప్పుకున్నాం కదా, పెద్ద పెద్ద కవర్స్, పెద్ద పెద్ద బట్టల షాపుల్లో ఇచ్చేటువంటి కవర్స్, ఇవన్నీ కూడా పాలిథీన్సే, కానీ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. తేడా ఏంటి అంటే వాటిలో యూజ్ చేసేటువంటి ఆ కాంబినేషన్స్ అన్నమాట. సో ఇక్కడ ఈ ప్లాస్టిక్ ఉదాహరణ అనుకున్నాం. దీన్ని సాధారణ పాలిథీన్ సంచుల తయారీకి ఉపయోగిస్తాం. మరి వేడి చేసినప్పుడు రూపం కోల్పోయి వంచడానికి వీలయ్యే ప్లాస్టిక్లను ఏమంటారు అంటే థర్మోప్లాస్టిక్లు అంటారు. ప్లాస్టిక్ రెండు రకాలు, వేడి చేసినప్పుడు వంగితే థర్మోప్లాస్టిక్ అంటాం, ఓకేనా. సో ఇక్కడ మరి పాలిథీన్స్ అంటే ఏంటి? పాలిథీన్ వేడి చేస్తే వంగిపోద్ది. మరి పీవీసీ, పీవీసీ అంటే ఇక్కడ చూడండి మూడో నెంబర్ చూడండి, పాలీ వినైల్ క్లోరైడ్ అంటే ఏంటి? పీవీసీ పైపులు, ఇళ్లలో పైపులు వేసుకుంటాం కదా, ఈ పైపుల్ని వేడి చేసి మనం వంచుతాం, అవునా కదా. సో అంటే వేడి చేసినప్పుడు వంచే వాటిని, వంగే వాటిని ఏమంటాము అంటే థర్మోప్లాస్టిక్లు అంటాము. సో పాలిథీను, ఈ పీవీసీలు ఇవన్నీ కూడా థర్మోప్లాస్టిక్ కి ఉదాహరణలు. మనం కింద చూస్తే ఒకసారి ఏడు రకాలు ఉన్నాయి, ఊరినే చూడండి. మొదటిది పెట్ బాటిల్స్ అంటాం మనం, water bottles, cool drink bottles, ఇవన్నీ పాలీఇథిలిన్ టెరాఫ్థలేట్ తో తయారవుతాయి. అలాగే రెండోది హెచ్డిపిఈ అంటాం, అంటే పెట్రోల్ క్యాన్లు ఇలాంటివన్నీ కూడా, అంటే ఇవేంటి హై డెన్సిటీ పాలీఇథిలిన్ తో తయారవుతాయి. ఇక మూడోది పాలీ వినైల్ క్లోరైడ్ చెప్పుకున్నాం, పీవీసీ గొట్టాలు. అలాగే లో డెన్సిటీ పాలీఇథిలిన్ అంటే ఇవి కూడా కొంచెం తక్కువ మందం కలిగినటువంటి ఆ పాలీఇథిలిన్ తో తయారైనటువంటి గొట్టాలు. అలాగే పీపీ అంటే పాలీప్రొపిలిన్ అంటాం. ఈ పాలీప్రొపిలిన్ అంటే ఏంటి? మనం వాడేటువంటి ప్లాస్టిక్ గ్లాసులు ఇలాంటివన్నీ కూడా. మరి పాలీస్టెరిన్, స్టైరిన్ అంటే ఇవి పేపర్ ప్లేట్స్, ప్లాస్టిక్ ప్లేట్స్ ఇలాంటివన్నీ కూడా. ఇక దీనికంటే థిక్నెస్ ఎక్కువగా ఉండి ఎక్కువ కాలం వాడుకునేటువంటి వాటిని అంటే వాటర్ క్యాన్స్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా మరి ఏడో రకంగా మనం చెప్పడం జరుగుతుంది. మొత్తం ఎన్ని ఉన్నాయి? ఏడు రకాలు: P E T, H D P E, P V C, L D P E, P P, P S, other. మీరు ఆ బాటిల్ చూసారనుకోండి, ఆ బాటిల్ మీద స్టిక్కర్ ఉంటుంది కదా, దాని మీద చూస్తే దాని మీద ఈ ట్రయాంగిల్ బొమ్మేసి అక్కడ మనకి ఒకటని రెండని మూడని నెంబర్ ఉంటుంది అనమాట. సో దాన్ని బట్టి మీరు చెప్పేయచ్చు అది ఏ రకానికి చెందిన ప్లాస్టిక్ అనేటువంటిది, ఓకేనా. సో నెక్స్ట్ చూసుకుంటే ఇందాక మనం చెప్పుకున్నాం వంచడానికి వీలయ్యేటువంటి ప్లాస్టిక్ ని థర్మోప్లాస్టిక్ అంటాం. మరి అసలు వంగవు, ఎంత వేడి చేసినా వంగవు, అలాంటి వాటిని ఏమంటాము అంటే థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్ అంటాం. ఓకేనా? సో ఇక్కడ వంచితేనేమో థర్మో థర్మోప్లాస్టిక్లు, వంచట్లేదు అనుకోండి, వంగట్లేదు అనుకోండి, అప్పుడు వాటిని థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్లు అంటాం. వాటిలో రెండు ఉదాహరణలు చెప్పారు ఇక్కడ మనకి, ఒకటి బెకలైట్, రెండు మెలనైన్. ఓకేనా? సో బెకలైట్ ఏంటి, మెలమైన్ ఏంటి అని తెలుసుకోబోయే ముందు ఇక్కడ ఒకసారి కింద ఉన్నటువంటివి చూడండి. ఈ క్రింద ఉన్నవి ఈ వస్తువులన్నీ కూడా మనం ఏదైనా పాత్రల యొక్క పిడులు, అలాగే స్విచ్లకు ఉపయోగించేవి, హ్యాండిల్స్ గా ఉపయోగించేవి, అలాగే లోపల సాకెట్స్ గా ఉపయోగించేవి, ఇవన్నీ కూడా అవునా కదా? సో ఇవి ఏమై ఉండాలి? ఇలా వాడుతున్నారంటే అర్థం ఏంటి? ఇవి వేడిని తీసుకోకూడదు, అంతేనా? సో అంటే అధమ ఉష్ణవాహకం, అధమ విద్యుత్ వాహకం అయి ఉండాలి ఇది. ఓకేనా? అంటే వీటి గురించి విద్యుత్ ప్రసరించకూడదు, వీటిలో నుంచి వీటిలోంచి ఉష్ణం వెళ్ళకూడదు. సో అధమ ఉష్ణ విద్యుత్ వాహకం ఏది అంటే బెకలైట్. ఓకేనా? సో దీంతో విద్యుత్ స్విచ్లు, అలాగే వంట పాత్రల యొక్క వంట పాత్రల యొక్క పిడులు, ఇలాంటివన్నీ కూడా తయారు చేస్తారనమాట. దేంతో? బెకలైట్ తో. గుర్తుపెట్టుకోండి, వంచడానికి వీలైతేనేమో థర్మోప్లాస్టిక్లు, వంచడానికి వీలు లేకపోతేనేమో థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్లు. థర్మోసెట్టింగ్ ప్లాస్టిక్లో మనకి రెండు రకాలు, ఒకటి బెకలైట్, రెండు మెలమైన్. బెకలైట్ ఏంటి అంటే అధమ విద్యుత్తు, అధమ ఉష్ణవాహకం, అందుకనే దీన్ని స్విచ్లు తయారీ, వంట పాత్రల పిడుల తయారీలో ఉపయోగిస్తారు. ఇక రెండోది చూసుకుంటే మెలమైన్. ఈ మెలమైన్ అనేటువంటిది ఏంటంటే అగ్ని నిరోధక ప్లాస్టిక్ అని పిలుస్తారు. అంటే ఏంటి, అసలు అగ్నిని ముట్టుకోదు అనమాట, అగ్ని అంటుకోదు దీనికి. సో అందుకనే ఇది బహుళ ప్రయోజనకారి పదార్థంగా పిలుస్తారు. అంటే మంటలను నిరోధించడమే కాదు, అసలు ప్లాస్టిక్ అంటే ఎంత వేడొచ్చినా కూడా ఆ ప్లాస్టిక్ ఆ వేడి ఎంత వచ్చినా కూడా తట్టుకుంటుంది అనమాట, అసలు కాలదు. సో అందుకని దీన్ని దేనికి వాడతారు అంటే ఫ్లోర్ టైల్స్, మన ఇళ్లలో వేసుకునే టైల్స్ కి, అలాగే వంట సామాగ్రికి, అలాగే మంట నిరోధించే బట్టల తయారీ. అంటే ఏంటి, మనకి ఇప్పుడు ఫైర్ మ్యాన్ వస్తారు, వంట ఏదైనా కాలిపోయింది అనుకోండి, మంటలు పడిపోయినాయి అనుకోండి, ఆ మంటలతో మొత్తం ఇల్లంతా కాలిపోతున్నప్పుడు వీళ్ళు బట్టలు ఒకటి వేసుకుని లోపలికి వెళ్తారు, మళ్ళీ అతను తీసుకొని జాగ్రత్తగా బయటకు వచ్చేస్తారు, కానీ వాళ్ళ ఒళ్ళు కాలదు. అంటే అర్థం ఏంటి, చెప్పుకున్నాం ఇందాక, అధమ ఉష్ణవాహకం, అధమ విద్యుత్ వాహకం అయినటువంటివే ఈ రెండు, బెకలైట్ అండ్ మెలనైన్. అందులో ఈ మెలమైన్ అనేటువంటిది మాత్రం దేనికి ఉపయోగపడుతుంది అంటే ఈ ఎవరైతే అగ్నిమాపక సిబ్బంది ఉన్నారో వాళ్ళకి తయారు చేసే దుస్తులకు ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా? సో ఈ మెలమైన్ దేనికి ఉపయోగపడుతుంది? ఫ్లోర్ టైల్స్, వంట సామాగ్రి, మంటను నిరోధించేటువంటి బట్టల తయారీ, అంటే అగ్నిమాపక సిబ్బంది యొక్క బట్టల తయారీకి దీన్ని ఉపయోగిస్తారు. ఇక ఇంకోటి ఉంది టెఫ్లాన్. ఈ టెఫ్లాన్ ఏంటి, ఇది కూడా ప్లాస్టిక్కే. అయితే అసలు దీనికి నూనె అంటుకోదు, నీరు అంటుకోదు అనమాట, అలాంటి ప్లాస్టిక్. అందుకే దీన్ని ఏమంటారు, నాన్ స్టిక్ అంటాం కదా, నాన్ స్టిక్ పానం, నాన్ స్టిక్ ప్యాన్ అంటూ ఉంటాం కదా. అంటే ఏంటి, మనం దాని మీద దోశ వేసుకున్నప్పుడు మనం మంచిగా నూనె వేసేసి ఇలా లేపినప్పుడు అసలు అంటుకోదు అనమాట. అదే ఇనప పేనం మీద మనం కనుక దోశని వేస్తే అతుక్కుపోద్ది, ఓ గీకాలి. కానీ దీని మీద అనుకోండి అసలు గీచ అసలు గీయాల్సిన అవసరమే లేదు. అదే వేడెక్కుద్ది, అదే వేగిపోద్ది, అదే పైకి లేసిపోద్ది. జస్ట్ మనం తిప్పుకొని తీసుకోవటమే. అర్థమైందా? అంటే అంత మంచి ప్లాస్టిక్ అన్నమాట ఇది. ఓకేనా? సో ఈ టెఫ్లాన్ అనేటువంటిది వంట పాత్రల మీద పూత వేస్తారు. ఓకేనా? అంటే మామూలు ఇనుముతో తయారవుతాయి ఇవన్నీ కూడా, కానీ పైన పూత వేసేటువంటి పూత ఏంటి అంటే టెఫ్లాన్ అన్నమాట. ఆ పూత వల్ల నీరు కానీ నూనె కానీ ఏమీ అంటుకోదు అనమాట. కొంతకాలానికి ఆ పూత పోయింది అనుకోండి, అప్పుడు మాత్రం మళ్ళీ అంటుకుపోవటం కామన్. ఓకేనా? ఆ పూత ఉన్నంత వరకే ఆ పాత్రలు పనిచేస్తాయి. ఓకేనా? సో మరి ఈ ప్లాస్టిక్ ని ఎందుకు వాడుతున్నాం? ఎందుకు వాడుతున్నాము అంటే చర్యాశీలత లేనివి. అసలు దీనివల్ల ఏంటి ఉపయోగము అంటే, అసలు ఏదైనా పాత్ర ఉందనుకోండి, అల్యూమినియం పాత్ర కానీ ఇనప పాత్ర కానీ ఉందనుకోండి, ఆక్సిజన్ తో చర్య పొందితేనేమో ఆ ఐరన్ ఆక్సైడ్, జింక్ అయితేనేమో జింక్ ఆక్సైడ్, అల్యూమినియం అయితేనేమో అల్యూమినియం ఆక్సైడ్లు పుట్టేస్తా ఉంటాయి ఆ పదార్థాల నుంచి. మరి ఈ ప్లాస్టిక్ అనుకోండి, అసలు ఏ పదార్థం పుట్టదు, కొత్త పదార్థం. ఎందుకని? అసలు చర్య జరపదు. అర్థమైందా? కాబట్టి గాలి, తేమ వంటి వాటితో ఇనుము గాని జింక్ గాని ఇలాంటివన్నీ కూడా ఈ లోహాలన్నీ తుప్పట్టేస్తా ఉంటాయి. కానీ ప్లాస్టిక్ మాత్రం తుప్పు పట్టదు. ఎందుకని అంటే ఇది గాలితో గాని నీటితో గాని అసలు చర్య అనేటువంటి జరపదు. అలాగే క్షయం పొందవు, అంటే ఏమాత్రం తరిగిపోవు, అలాగే ఉంటాయి. సో అందువల్లనే రసాయనాలతో సహా అన్ని పదార్థాలు నిల్వ చేయడానికి ప్లాస్టిక్ బాటిల్స్ ని మనం ఇక్కడ ఉపయోగిస్తున్నాం. అలాగే తేలికైంది, బలమైంది, మన్నికైంది. మరి ప్లాస్టిక్ ని యూజ్ చేయొచ్చా? యూజ్ చేయకూడదు. మరి యూజ్ చేయకపోయినా మనం ప్రజెంట్ చూడండి, మన జీవితంలో అన్ని ప్లాస్టిక్ తోనే ఉన్నాయి. మన చుట్టుపక్కల ఒకసారి చూస్తే మనం వాడేటువంటి పెన్ను దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని ప్లాస్టిక్ వస్తువులే. అవునా? మరి వీలైనంత వరకు ప్లాస్టిక్ ని తగ్గించాలి, సహజమైనటువంటి వాటినే వాడాలి, కానీ ప్లాస్టిక్స్ ని ఎక్కువగా మనం యూజ్ చేయకూడదు. ఓకేనా? సో ఇక్కడ చూసుకుంటే బ్యాక్టీరియా చేత సజీవ ప్రక్రియ ద్వారా సులువుగా విచ్ఛిన్నం చెందితే ఆ పదార్థాన్ని జీవ విచ్ఛిన్నం చెందే పదార్థం అంటారు. అంటే ఏంటి? బ్యాక్టీరియా ఏదైనా ఒక పదార్థం ఉంది, మనం పళ్ళ పళ్ళ తొక్కలు తీసాం, లేదా కూరగాయల తొక్కలు తీసాం, ఆ మూలన పడేసాం. ఒక పది రోజుల తర్వాత ఎక్కడ ఉంటాయా? ఏమైతే భూమిలో కలిసిపోతాయి. అంటే ఏంటి? బ్యాక్టీరియాలు కనుక దాన్ని సులువుగా తీసుకెళ్లి భూమిలో కలిపేసినాయి అనుకోండి, దాన్ని జీవ విచ్ఛిన్నం చెందే పదార్థం అంటాం. అలా కనుక జరగట్లేదు అనుకోండి, దాన్ని జీవ విచ్ఛిన్నం కాని పదార్థం అంటాం. ఓకేనా? సో ఇక్కడ మనం చూసుకుంటే కూరగాయలు, పండ్ల తొక్కలు, మిగిలిన ఆహార పదార్థాలన్నీ ఒకటి నుంచి రెండు వారాల్లో భూమిలో కలిసిపోతాయి. మరి ఆ కాగితం పది నుంచి ముప్పై రోజుల్లో కలిసిపోద్ది. నూలు వస్త్రం రెండు నుంచి ఐదు నెలల్లో కలిసిపోద్ది. కలప పది నుంచి పదిహేను సంవత్సరాల్లో నేలలో మొత్తం కలిసిపోద్ది, చెదలు పట్టేసి తినేస్తాయి. మరి ఊలు దుస్తులు అయితే సుమారు ఒక సంవత్సరం. మరి టిన్ను, అల్యూమినియం, ఇతర లోహ పాత్రలు అయితే వంద నుంచి ఐదు వందల సంవత్సరాల వరకు భూమిలో కలవు.
మరి ప్లాస్టిక్ సంచులు అయితే కొన్ని సంవత్సరాల వరకు కలవమాట. అంటే ఎన్ని సంవత్సరాలు అనేది లెక్కే లేదు. ఓకేనా? అంటే జీవ విచ్ఛిన్నం కానివి ఏవి, జీవ విచ్ఛిన్నం అయ్యేవి వీటిలో ఈ పైన ఉన్నటువంటి ఊలు దుస్తుల వరకు జీవ విచ్ఛిన్నం అయిపోతాయి సంవత్సరం లోపల, అంటే పెద్ద విషయం కాదు. కానీ ఈ కిందే చూడండి, వంద నుంచి ఐదు వందల సంవత్సరాల వరకు మన లోహ పాత్రలు ఏమీ కూడా భూమిలో కలవు. అలాగే చాలా సంవత్సరాల వరకు ప్లాస్టిక్ సంచులు భూమిలో కలవు. కానీ మన ఇళ్లల్లో కావచ్చు, మన దగ్గర కావచ్చు, ప్రతి ఒక్కటి మనం తినే కురుకురే ప్యాకెట్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి ప్లాస్టిక్ సంచులే. మరి ఇంత ప్లాస్టిక్ ని భూమి ఎలా భరిస్తుంది? ఎంత కాలుష్యం అయిపోతుంది నేల, భూమి ఇవన్నీ కూడా. కాబట్టి సాధ్యమైనంత వరకు ఫైవ్ are పాటించాలి. అంటే ఫైవ్ are అనేటువంటిది ఏంటి అంటే ఈ ప్లాస్టిక్ ని తగ్గించడానికి చెప్పినటువంటి మార్గం. ఈ ఫైవ్ are సూత్రంలో ఏమున్నాయి అంటే రెడ్యూస్ తగ్గించాలి, రీయూజ్ మరలా వాడుకోవాలి, రీసైకిల్ మళ్ళీ పునరుత్పత్తి చేయాలి, రికవర్ అంటే మళ్ళీ తిరిగి రికవర్ చేయాలి, రిఫ్యూజ్ తిరస్కరించాలి. సో ఇవి ఈ ఐదు సూత్రాలు, ఈ ఐదు ఆర్లు కనుక మనం పాటిస్తే ప్రకృతిని చాలా జాగ్రత్తగా కాపాడుకోవచ్చు అనేటువంటిది ఈ పాఠం నుంచి మనం నేర్చుకోవాల్సిన విషయాలు. ఓకేనా? సో ఈ పాఠం మీకు అర్థమైందని భావిస్తాను. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Varma Classroom ని. ఉంటాను, మీ సురేష్ కుమార్ వర్మ.